అయ్యో, ఇదిగోండి.
ఇది ఇటివ్వు. ఏమైంది మా కన్నయ్యకి? నేను కాసేపు బయట అలా చూపించి తీసుకొస్తాను.
వద్దు, తీసుకెళ్ళొద్దు.
అరే, కన్నయ్యని బయట కొంతసేపు అలా చూయిస్తే ఊరుకుంటాడేమో.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు? హా, వద్దని చెప్పాను కదా, బయటికి తీసుకువెళ్ళొద్దు. చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చెయ్యను నేను.
ఏంటిది?
నందరాజా, తమరు బయట కూర్చున్న జంగమ దేవరను చూసినట్టు లేదు.
ఎవరా దేవరా?
ఆయనెవరో హఠయోగిలా ఉన్నాడు. వెళ్ళిపోమన్నా బయట మఠం వేసుకుని కూర్చున్నాడు. ఇవ్వండి, నాకివ్వండి.
నిజానికి నీలమణి ఆయన కోసమే ఏడుస్తున్నాడేమో.
ఆయన కోసం ఎందుకు ఏడుస్తాడక్కా?
పసిపిల్లలు భగవంతుడి స్వరూపాలు కదా. ఆ దేవర మాటలను కాదని వారి మనసు బాధ పెట్టాము. ఎవరికి తెలుసు, కన్నయ్య ఆయన బాధ చూడలేకే ఏడుస్తున్నాడేమో.
ఇదంతా కన్నయ్యకెలా తెలుస్తుందక్కా?
యశోదా, గోకులానికి కాబోయే రాజకుమారుడు. ఈ రాజ్యానికి కాబోయే రాజును చూడడానికి ఎంతో మంది వస్తూ ఉంటారు. మనం వాళ్ళని ఎలా ఆపగలం చెప్పు?
చూడండి, ఆ మాట అనొద్దు. ఈ దేవర నాతో పందెం కట్టారు. నేనందులో ఓడిపోకూడదు.
అరే, ఇందులో పోటీ ఏముంది యశోదా? నువ్వు మొండిగా ప్రవర్తిస్తుంటే గోకులవాసులు ఏమనుకుంటారు? నేను గోకులం రాజుని. ఇక్కడి ప్రజల కోరికలను నెరవేర్చడం నా కర్తవ్యం.
ఈ జోగయ్య కూడా రాక్షసుడై ఉంటే అప్పుడే మర్చిపోయారా మన కన్నయ్యకేం జరిగిందనేది?
శ్రీరామ శ్రీరామ
ఒక్కసారి ఆ రామజోగిని చూడు. నా మనసెందుకో అపారమైన ఆనందానుభూతి కలుగుతోంది. ఆయన ఎవరో సిద్ధయోగిలా ఉన్నారు.
శ్రీరామ
చూడు, ఎంత పరవశంగా రామనామం జపిస్తున్నారు. రాక్షసులు అలా జపిస్తారా చెప్పు?
శ్రీరామ.
చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు. ఇంకే విషయంలో నువ్వేం మాట్లాడొద్దు.
అరే,
యశోద, నాకు అర్థమవుతుంది, నువ్వు మీ పుత్రుని సంరక్షించుకుంటున్నావు. కానీ ఆ రామజోగి నిజంగానే దివ్యాత్ముడు కావచ్చు. ఒక పని చేద్దాం, నీలమణి ఆయన దగ్గరికి వెళ్ళగానే ఏడుపు ఆపేస్తే అప్పుడే నువ్వు ఆయన చేతికివ్వు, సరేనా?
ఊరుకో నాన్నా.
శ్రీరామ.
బాబా.
శ్రీరామ.
దయచేయండి.
ఎంతో సుదీర్ఘకాలంగా తమ దర్శనానికై నిరీక్షిస్తున్నాను ప్రభు. ప్రతి క్షణము మిమ్మల్నే స్మరించుకున్నాను నేను. నిజం చెప్పాలంటే సకల లోకాలలోనూ అందరికంటే మీకు పరమభక్తుని నేనే ప్రభు.
నేను మా భక్తులకు దాసుడను. సమస్త లోకాలకు పాలకుడినే కావచ్చు, కానీ నేను నా భక్తుల కోరికలు నెరవేర్చే కార్యానికి బాధ్యత వహిస్తూ ఉంటాను. ఏ విధంగా తమరు దేవాది దేవుడై నెలకొన్నారు, అదేవిధంగా నేను భక్తులకే భక్తుడను ప్రభు. కనుక విష్ణువంటే శివుడే.
శివుడంటే విష్ణువే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణుః విష్ణుశ్చ హృదయం శివః.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ.
దేవరా, మా కన్నయ్యనంత తదేకంగా చూస్తుంటే పసిబిడ్డకి దిష్టి తగలొచ్చు.
ఎంతటి దిష్టినైనా విరిచే తల్లి ఉన్నప్పుడు ఎవరి దిష్టైనా ఎలా తగులుతుంది చెప్పమ్మా? తీసుకోండి, చూసుకోండి మీ కన్నయ్యని.
నన్ను క్షమించండి దేవరా, మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను.
ఇందులో క్షమించాల్సిందేమీ లేదు. తమరు కేవలం తల్లిగా తమ బాధ్యతను నిర్వర్తించారంతే. నీలమణి ధన్యుడు, అందుకే మీ వంటి తల్లి లభించింది.
సరిగ్గా చెప్పారు మహాదేవా, సరిగ్గా చెప్పారు.
నాకు సంతోషంగా ఉంది. మా చిన్నారి మిత్రునికి తనెంతగా తపించాడో తగిన మాతృవాత్సల్యం లభించింది.
వద్దు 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 శివ, ఏం చేస్తున్నారు మీరు? మీరు నా రహస్యాన్ని మొదటి నుండి దాచిపెట్టనివ్వడం లేదు.
ఏ తల్లైనా ఎందుకు పరితపిస్తుంది? తన పుత్రుని సంతోషం కోసం. అలాగే ప్రతి పుత్రుడు తన తల్లి వాత్సల్యం కోసం పరితపిస్తుంటాడు. ఆ పసివాడు సామాన్య బాలుడైనా అంతే, సాక్షాత్తు నారాయణుడి అవతారమైనా సరే.
దేవరా, తమరెంత గొప్ప మాట చెప్పారో, నా మనసు నిండిపోయింది. మీకేమైనా తీసుకురమ్మంటారా?
దర్శనం చేసుకున్నాక తిరిగి వచ్చేటప్పుడు యశోదమ్మ చేతి వెన్న ముద్దను తెచ్చిపెట్టడం మాత్రం మర్చిపోకండి.
నాకు తమ చేతులతో తీసిన వెన్నపూస ఇస్తే చాలు తల్లి, నా ప్రపంచమంతా దానితోనే సంతృప్తి చెందుతుంది.
అలాగే, ఇప్పుడే తీసుకొస్తాను. ఇదిగోండి, ఉండండి.
ఇదిగో తీసుకోండి.
సదా సుఖీభవ, ఆరోగ్యమస్తు, దీర్ఘాయురస్తు, యశస్వీభవ. మీ ఇల్లు సిరి సంపదలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలతో, విద్యా వికాసాలతో నిరంతరం తులతూగుగాక. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
తమరి ఆరాధ్య దైవం అవతారాన్ని కలిశారా ప్రభు? మరి నా వెన్నెక్కడుంది?
మా స్నేహితుణ్ణి చూసిన ఆనందంతో ఉప్పొంగిపోతూ కాస్త రుచి చూశానంతే. ఎప్పుడు ఖాళీ అయిందో నాకే తెలియలేదు. అద్భుతం ప్రభు, మహాద్భుతం మీ తల్లి.
నిజానికి ఒక విధంగా తను నాకు తల్లే, యోగమాయకి తల్లి. ఆ తల్లి తీసిన వెన్న గోరంతైనా కొండంతే ప్రభు.
ఆ అమ్మ ఎలాంటిదో ఇక్కడ పుత్రిక అలాంటిదే. అదే వాత్సల్యం, అదే శక్తి సంపద.
అందుకే ఆ సకల లోకాల రక్షకుడిని తను కాపాడుకోగలుగుతుంది.
తను ఆ గోకులంలోనే ఉన్నట్లయితే తనని ఎవ్వరూ కాపాడే ప్రసక్తే లేదు.
బహుశా ఆ పూతన చేయలేని పనిని పూర్తి చేయడానికి తగిన వీరుణ్ణి స్వామి కనిపెట్టినట్టున్నారు.
లోపలుకురా. తను ఎంత తెలివైన వాడంటే కఠినాతి కఠినమైన సమస్యని కూడా వెన్నలోంచి వెంట్రుక తీసినంత సులభంగా తేలుస్తాడు. అతనిలోని బుద్ధి కుశలతే యావత్ ప్రపంచంలో తనకి ప్రత్యేక గుర్తింపునిచ్చాయి. తనెవరో తెలుసా? సూక్ష్మబుద్ధి శ్రీధరుడు.
కంసమహారాజుకి సూక్ష్మబుద్ధి శ్రీధరుడి సాదర ప్రణామాలు.
మనకు తెలియాల్సిందొక్కటే, ఆ విష్ణుమూర్తి అవతారం నిజంగా గోకులంలోనే ఉన్నాడా లేదా అని. అందుకే తనని గోకులానికి పంపుతున్నాను.
కంసమహారాజా, చూస్తుంటే మీ మిత్రుడు సూక్ష్మబుద్ధి ఇక్కడకు రావడం అనేది తమ రాణులకేమాత్రం నచ్చినట్లుగా లేదు.
తనా మీ శత్రువుని ఎదిరించగలవాడు. వృద్ధుడు, బలహీనుడు, తిన్నగా నిలబడే శక్తి కూడా లేనివాడు.
శక్తి ఉండాల్సింది నడకలోనా లేక మెదడులోనా? తన భర్త మిత్రుడిని తన మిత్రుడి ముందే మీరు అవమానిస్తూ ఉంటే దాని అర్థం తమరు తమ భర్త నిర్ణయాన్ని గౌరవించడం లేదనే గదా? దానికి మరో అర్థం ఉంది, తమరు తమ భర్తని కూడా గౌరవించడం లేదని. అయినా నేను తన గురించి ఏమాత్రం పట్టించుకోను మహారాజా. నేను పట్టించుకునే విషయం ఆ పక్కన ఉంది. తనలో ఏదో విచిత్రమైన రహస్యం ఉంది. తమరి రెండవ రాణి.
సూక్ష్మబుద్ధి మరచిపోకండి, వీరు తమరికి మహారాణులు.
ఎలా మర్చిపోతాను మహారాజా? అయినా ఇందులో వీరి దోషమంటూ ఏమీ లేదు. దోషమంతా ఈ ఆరిపోయిన దీపస్తంభానిది. ఈ దీపం ఆరిపోయినందుకే అన్ని వైపులా చీకటిగా ఉంది. ఆ అంధకారం వల్లనే వీరికి నాలోని సత్యం సరిగ్గా కనిపించడం లేదు. కనిపిస్తే శ్రీధరుడి తెలివిని వారు అప్పుడే అర్థం చేసుకునుండేవారు. అవును కదా మహారాణి? రాజసిక విందు ఘుమఘుమలాడుతోంది.
తమరి కోసం ప్రత్యేకమైన వంటలు చేయించాము శ్రీధర.
అయితే పదండి మహారాజా, ముందుగా భోజనం, తరువాతే మంత్రాంగం.
చూసావా కన్నయ్య, రోహిణి అక్క నాకెంత మంచి విద్య నేర్పించిందో. చూసావా?
యశోదా, నాకోసమేనా ఏంటి?
చాలండి, ఇంకా మీకోసమే కుడతానా? కన్నయ్య ఏమనుకుంటాడు? ఇది మీకోసం కాదు, మా నీలమణి కోసం కుడుతున్నాను. అవును, నీకే కన్నయ్య. రా.
ఇక మా కన్నయ్య ఎప్పుడు నాతోనే ఉంటాడు. చూసారా, ఇప్పుడు నా ఇంటి పనులు అవుతాయి, అలాగే తను నాకు అడ్డము రాడు. అవును కదా?
అద్భుతమమ్మా, అమ్మంటే యశోదమ్మ. భలే ఆనందంగా ఉందమ్మా.
సూక్ష్మబుద్ధి ఎంత తింటే అంత చురుగ్గా పనిచేస్తాడు.
భోజనం భలే ఉంది మహారాజా. ఇప్పుడు ఆదేశించండి.
నువ్వు గోకులానికి వెళ్ళాలి సూక్ష్మబుద్ధి. వెళ్ళగానే ఒక విషయం ఆరా తీయాల్సి ఉంది. ఆ నందుడు ఇంట్లో ఉన్న బాలుడు నిజంగానే విష్ణుమూర్తి అవతారం అవునా కాదా అని.
ఆరా తీయడమే కాదు ప్రభు, తన ప్రాణాలే తీసుకొచ్చేస్తాను.
<laughs>